SR7TV NEWS కి స్వాగతం. నా పేరు స్వాతి. తహసీల్దార్ అనంత రామకృష్ణ హనుమకొండకు బదిలీ. చర్ల నూతన తహసీల్దారుగా బి భరణిబాబుకు బాధ్యతలు అప్పగించిన తహసీల్దార్ అనంతరామకృష్ణ. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండల తహసీల్దారుగా 4 మాసాలు పనిచేసిన అనంతరామకృష్ణ బదిలీపై హనుమకొండ వెళ్తుండటంతో ప్రభుత్వ ఉన్నత అధికారుల ఆదేశానుసారం నూతన తహసీల్దార్గా భరణి బాబుకు బాధ్యతలు అప్పగించారు. ఈ సందర్భంగా పాత్రికేయ సమావేశం ఏర్పాటు చేసి 4 మాసాలుగా చర్ల మండలంలో అనంత రామకృష్ణ చేసిన విధులను పలువురు పాత్రికేయులు అభినందించారు. అనంతరం పాత్రికేయులు శాలువాలతో అనంత రామకృష్ణకు వీడ్కోలు పలుకుతూ నూతన తహసీల్దార్గా బాధ్యతలు స్వీకరించిన బి భరణిబాబుకు అభినందనలు తెలియజేస్తూ శాలువాలతో సత్కరించారు. అనంతరం డిపార్ట్మెంట్ తరపున తహసీల్దార్ అనంత రామకృష్ణకు చర్ల తహసీల్దార్ భరణిబాబు మరియు కార్యాలయ సిబ్బంది జ్ఞాపికను అందించారు. ఈ కార్యక్రమంలో చర్ల మండలంలోని సీనియర్ పాత్రికేయులు మరియు జర్నలిస్టులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. Reporting Telangana state incharge.
Sir ఒక్కసారి చూడండి.
కానీ మళ్ళీ సార్ని చర్ల మండలానికి ఇచ్చారు. రామకృష్ణ మీ 4 నెలలు ఇక్కడ చేయాలని ఆ రామకృష్ణ వల్ల ఆ గ్యాప్ వల్ల మళ్ళీ 4 నెలలు ఇక్కడ పూర్తి చేశారు. కానీ ఈ ఎన్నికల విధులు సీసీఎల్ఏ రూల్స్ ప్రకారం 3 ఇయర్స్ అయిన వాళ్ళు మాత్రమే కంప్లీట్ చేశారు. లేకపోతే సార్ మేము 20 ఇయర్స్లో ఫ్యామిలీ ఫ్రెండ్స్ అయినా సార్ కలెక్టరేట్లో చేశారు ఎక్కువ కాలం. నాకు తెలిసినంతవరకు సెకండ్ ఇన్స్పెక్టర్గా సుమారు పనిచేశారు పల్లి. తర్వాత బూరుగుపాడు పీటీగా చేశారు. అంతే తప్ప సార్ సర్వీస్ మొత్తం దాదాపు.
15 నుంచి 20 మంది ఏసీ మెయింటైన్ చేశారు సార్. సార్కి ఎక్కువ అంటే ఫీల్డ్ కంటే కూడా మన కలెక్టరేట్లో ఎస్టాబ్లిష్మెంట్ అయితేనేమి, తర్వాత డోర్ టు డోర్ ఎంఎస్సీ సెక్షన్ చేశారు. ఈ తర్వాత సి సెక్షన్ అంటే పెద్ద సెక్షన్, ఎల్ఐసి ఫండ్స్, ఎస్బీఐ ఫండ్స్ కానీ, తర్వాత పెట్రోల్ బంక్ లైసెన్స్ కానీ, తర్వాత ఫైల్ నేషనల్ కొన్ని సంవత్సరాల తర్వాత పడతాయి ఆ ఫైల్.
Administration is different district administration. District administration అంటే అక్కడ ఏంటంటే డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్లో ఒక ప్రాపర్ వేలో ఒక ఫైల్ రన్ అవ్వాలి. దాంట్లో మనం ఏం చేస్తున్నాము, పై అధికారికి ఏం తెలపగలుగుతున్నాము అనేది. కానీ మండల అడ్మినిస్ట్రేషన్ అట్లా ఉండదు. అంటే ఇక్కడ ఉన్న పరిస్థితుల వల్ల అక్కడ జరుగుతుంది. కానీ మా పిల్లలు అంటే నేను what I to say, this is not a procedure. ఎట్లా జరగకూడదు. మనం ఒక ఫైల్ రన్ చేయాలంటే దానికి ఒక ప్రాపర్ వే ఉండాలి. ఇట్లా జరగాలి, ఇట్లా జరగాలి అని చెప్తుంటే నేర్చుకున్నారు. ఆల్మోస్ట్ ఆల్ ఇప్పుడు ఇదే దోవలో పడ్డారు. ఇదే కంటిన్యూ అవ్వాలని కోరుకుంటున్నాను. తర్వాత ఇంకా సరే, ఇంకా అడ్మినిస్ట్రేటివ్ పరంగా కానీ ఇంకేమైనా పరంగా కానీ ఏదన్నా దురుసుగా మాట్లాడితే మీ అందరు పెద్ద మనసుతో కొంచెం ఎక్స్క్యూజ్ చేయండి. దాని తర్వాత అంటే అడ్మినిస్ట్రేటివ్ పరంగా నాకు పర్సనల్గా ఎవరి మీద ఏమీ ఉండదండి. ఒకటే, నేను చైర్లో ఉన్నంత వరకు యాజ్ ఏ తహసీల్దార్ చైర్ బయట నేను మా ఆఫీస్లో మా స్టాఫ్ సోమయ్య ఉంటాడు, ఊరికే సరదాగా మాట్లాడుతూ ఉంటాడు బయట, అంటే మీన్ జోక్ క్యాజువల్గా. కానీ పని చేయకపోతే అరుస్తాను. పని చేయకపోతే చాలాసార్లు అరిచాను, చాలాసార్లు చాలా మాట్లాడాను. కానీ అది ఓన్లీ అడ్మినిస్ట్రేటివ్ పరంగానే మా స్టాఫ్నైనా సరే, వీళ్ళైనా సరే, మీ మీడియా మిత్రులైనా సరే, ఏమన్నా అడ్మిన్ ఉంటే కొంచెం ఎక్స్క్యూజ్ చేయండి. ఆ టైంకి అది అడ్మినిస్ట్రేటివ్ పరంగా జరిగింది కానీ పర్సనల్గా అయితే ఏముండదు నాకు. ఇంతకాలం సహకరించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చర్ల అనేది ఇంతకుముందు ఎప్పుడో 20 ఇయర్స్ క్రితం వచ్చాను. అప్పుడు కూడా సేమ్ ఇదే సిచ్యువేషన్, అంటే ఎలక్షన్స్ 2004 ఎలక్షన్స్, 2004 ఎలక్షన్స్కి నన్ను కలెక్టరేట్ తీసుకున్నారు. అప్పుడు సరే అయిపోయింది. మళ్ళీ 20 ఇయర్స్ తర్వాత, ఆల్మోస్ట్ ఆల్ 20 ఇయర్స్ తర్వాత మళ్ళీ ఎలక్షన్స్కి వచ్చాను. ఎలక్షన్స్ అయినాయి, మళ్ళీ బదిలీ వెళ్ళాల్సి వచ్చింది. సో బదిలీ అయినా తప్పదు కాబట్టి ఇంకా వెళ్తున్నాను. దానికి ఏమంటే మీ మా వాళ్ళతో టచ్లో ఉంటాను. ఉన్నా కూడా కొంచెం ఏదో అడ్మినిస్ట్రేటివ్ పరంగా మా స్టాఫ్కి మా వాళ్ళకి కొంచెం సహకారం అందించండి. Thank you.